అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారు బ్లాక్ అయిన డబ్బును తిరిగి పొందుతారు. మీ పనిపై దృష్టి పెట్టండి. కష్టపడి పని చేయండి, లాభాలు పొందుతారు. ముందుగా డబ్బు లావాదేవీల సమస్యలను పరిష్కరించుకోండి. మీరు పనిచేసే రంగంలో ఆశించిన దానికంటే ఎక్కువ విజయం సాధిస్తారు. కళల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారం ప్రారంభించే సమయం ఆసన్నమైంది. గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులు సంతోషంగా ఉంటారు. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. మీరు కొన్ని శుభవార్తలు వింటారు. సింహరాశి వారు లక్ష్మీనారాయణ యోగం కారణంగా సింహరాశి వారికి కలిసి వస్తోంది. ఈ సమయంలో సింహరాశి జాతకులు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. పనిలో ఆశించిన లాభాలను పొందుతారు. ఆర్థిక సమయంలో బలోపేతం అవుతారు. సంపద వృద్ధి జరుగుతుంది. కెరీర్లో మంచి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. సోదరులు సోదరీమణుల నుంచి ఊహించని మద్దతు దొరుకుతుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి అత్యంత లాభదాయకంగా ఉంటుంది. సమాజంలో గౌరవ ప్రతిష్టలు కలుగుతాయి. కొత్త ఇంటిని కానీ వాహనాన్ని కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ అంచనాలు ఫలిస్తాయి. రాజకీయాలు, ప్రచురణలు, న్యాయ, బోధన, రవాణా, సాంస్కృతిక రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. దూర ప్రయాణాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ కాలంలో మీ వ్యక్తిత్వం గణనీయంగా పెరుగుతుంది. అదృష్టం మీ వైపే ఉంటుంది. పనిలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. చాలా కాలంగా ఉద్యోగాన్ని మారాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయంలో ప్రయత్నించడం వల్ల విజయం లభిస్తుంది. పదోన్నతులు లభించే అవకాశం ఉంది. జీతం పెరుగుతుంది. ఒంటరి వ్యక్తుల జీవితంలోకి జీవిత భాగస్వామి వస్తుంది. వివాహితులు తమ జీవితాల్లో సంతోషంగా ఉంటారు. ఉద్యోగాలు చేస్తున్న వారు అదనపు ఆదాయం కోసం పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. అనుకున్న పనులు కూడా సులువుగా పూర్తవుతాయి. ఆర్థికంగా పరిస్థితి మెరుగ్గా మారుతుంది. ఆధ్యాత్మికతపై మనసు మొగ్గు చూపుతుంది. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభించి ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. వ్యాపారస్తులు మంచి విజయాలను అందుకుంటారు. వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు విస్తరించడంతో పాటు కొన్నింటిలో పెట్టుబడి పెడతారు. ఇవి దీర్ఘకాలంలో మంచి లాభాలను అందిస్తాయి. కొత్త ఒప్పందాలను కుదుర్చుకుంటారు. ఇవి కూడా ఎంతో లాభసాటిగా ఉంటాయి. వాహనంతో పాటు ఆస్తులు కొనుగోలు చేస్తారు. తోబుట్టువుల నుంచి శుభవార్తలు అందుకుంటారు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. మీ అదృష్ట రంగు పారదర్శక మరియు చంద్రిక. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.